ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో ఆచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
రోజు మీరు బాగా ఇష్టపడిన ఒక స్త్రీ మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక స్త్రీ మీ ఎదుగుదలను చూసి ఓర్వలేక పగబట్టి మిమ్మల్ని దిగజార్చడానికి చూస్తుంది. కాబట్టి మీరు ప్రతి విషయంలోనూ చాలా జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం.
ఈ రోజు మీరు గొడవలకు దూరంగా ఉండండి. ఎందుకంటే మీ మనసు చంచలంగా ఉంటుంది. ఏదైనా గొడవ జరిగితే మీరు ప్రాణం తీసుకునే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఆలోచించండి. కోపంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోకండి.
మీ ప్రేమ తాలూకు తీయని అనుభూతిని ఈ రోజు మీరు సవిచూడనున్నారు. ఆఫీస్లో వాతావరణం అంతా మీకు అనుకూలంగానే ఉంటుంది. ఈ రోజు మీ జీవిత భాగస్వామి మంచి మూడ్లో ఉంటారు. ఆ మూడ్ను అర్థం చేసుకుని మీరు వారికి మీరు సహకరించడం వలన మీ సంబంధంలో శృంగారంతో కూడిన సంతోషాన్ని పూర్తిగా అనుభవిస్తారు. మీకేమైనా చట్టపరమైన సమస్యలు ఉన్నట్లయితే అందులో అనుభవజ్ఞులైన వ్యక్తిని కలవడం ద్వారా మీకంతా అనుకూలంగా జరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మీ కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడం వల్ల డబ్బును ఆదా చేయగలుగుతారు. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త. ఉద్యోగస్తులకు కొందరకు రాజకీయ ఒత్తిళ్లు అధికంగా ఉంటాయి. ఈ గ్రహాల మార్పుల వల్ల మీకు అధికంగా ఖర్చులు గోచరిస్తున్నాయి. మీరు డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు అది అవసరమా కాదా అని ఆలోచించి ఖర్చు పెట్టడం మంచిది. లేదంటే ఆర్థిక ఇబ్బందులు పాలు అవుతారు. మీరు పనిచేసే చోట ఉన్న టెన్షన్, తలనొప్పిలన్నీ ఇంట్లో మీ భాగస్వామి మీద చూపించడం వల్ల ఇంట్లో అనవసరమైన గొడవలు తలెత్తుతాయి. అలా మాత్రం చెయ్యకండి. మీకు అన్ని అనుకూలంగా జరగడం కోసం మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత కోసం ఈ ఇష్టదైవ ప్రార్థన మీకు బాగా మంచి చేకూరుస్తుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య నాలుగు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.